ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజుటి మన యొక్క అంశం నిజమైన విశ్వాసానికి ఆధారం కదా. ఇది కాస్త ఖచ్చితంగా ఉంటుంది కదా. The foundation of true faith. నిజమైనటువంటి విశ్వాసానికి ఆధారం ఏమిటి, దాని ఫౌండేషన్ ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, విశ్వాసము క్రియలతో కూడినటువంటిదై ఉండాలి. ఊరికే నాకు విశ్వాసం ఉంది విశ్వాసం ఉంది అనుకున్నంత మాత్రాన అది క్రీస్తులో మనల్ని బలపరచదు. మన విశ్వాసం క్రియలతో కూడినటువంటిదై ఎప్పుడైతే ఉంటుందో అది క్రీస్తులో మనలను స్థిరపరుస్తూ ఉంటుంది. తీతుగారు రాస్తూ 3:8 అంటాడు, ఆ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేసేవారై ఉంటారు. చూశారండి, విశ్వాసం సత్క్రియ ఈ రెండు కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాయి. అంటే కేవలము విశ్వాసి అన్నదాంతో కాకుండా మన విశ్వాసం క్రియలతో కూడినటువంటిదైతేనే అప్పుడు మనము నిజమైనటువంటి మరి స్థిరమైనటువంటి విశ్వాసం కలిగిన వారిగా ఉంటాం. యాకోబు 2:17 అంటాడు, అలాగే మీ విశ్వాసము క్రియలు లేనిదైతే కదండి, ఒంటిగా ఉండి మృతమైనదే కదా. క్రియలు లేని విశ్వాసం మృతమైనటువంటిది. కాబట్టి విశ్వాసము క్రియలతో కూడినటువంటిదై ఉండాలి. అదే యాకోబు 2:18 అంటాడు, విశ్వాసమున్నది నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము అంటాడు. కాబట్టి విశ్వాసిలో ఉన్నటువంటి విలువైన శ్రేష్టమైన గుణలక్షణం విశ్వాసం అనేటటువంటిది క్రియలతో కూడినటువంటిదై ఉండాలి. యాకోబు 2:20 అంటాడు, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనది అంటాడు, ప్రయోజనకరమైనది కాదు అంటాడు. కాబట్టి విశ్వాసి యొక్క విశ్వాసం క్రియలతో కూడిందై ఉండాలి. అప్పుడే దానికి విలువ ఉంటుంది. అప్పుడే అది ప్రభువులో మనలను స్థిరపరుస్తుంది. విశ్వాసానికి నిజమైన ఆధారం the foundation of true faith. అప్పుడే మనము క్రీస్తులో మనము స్థిరపడగలుగుతాం. అలా కాకుండా ఏదో నామకార్థంగా క్యాజువల్గా ఉండటం బట్టి మనకంత క్షేమకరమైనటువంటిదిగా ఉండదు మన విశ్వాసం. మన విశ్వాసం క్రియలతో కూడినటువంటిది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనము క్రీస్తులో లేక ప్రభువులో స్థిరత్వం కలిగినటువంటి వారిమై ఉంటాం. యాకోబు 2:26 అంటాడు, ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసం కూడా మృతమంట. ఇక దానివల్ల ప్రయోజనమేమో చెప్పండి కదా. మన విశ్వాసానికి ప్రాణం పోయాలన్నా జీవం పోయాలన్నా క్రియలతో కూడినటువంటిదై ఉండాలి.
అలా లేనప్పుడు అది మృతమైనటువంటిదేమంట. జీవించుచున్నామన్నటువంటి పేరు మాత్రమే ఉండి మృతులమే. కాబట్టి మన విశ్వాసం క్రియలతో కూడినటువంటిదై ఉండాలి. మరి ఇటువంటి విలువైనటువంటి మరి ఉద్దేశము నీవు నేను కలిగి ఉన్నామా? The foundation of truth in true faith, నిజమైనటువంటి బలమైనటువంటి విశ్వాసం క్రీస్తులో నీవు నేను విశ్వాసం కలిగి ఆ విశ్వాసం క్రియలతో కూడినటువంటిదై ఉండాలని ప్రభు పేరట కొద్ది మాటలు తెలియజేస్తున్నాను. దేవుడు తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.